ఫాస్ట్ ఫాస్ట్, ఇంకా కాన్షియస్ గానే ఉన్నారు.
అంత టెన్షన్లో కూడా నువ్వు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వల్లే కాపాడుకోగలిగావు.
నీకెన్నిసార్లు చెప్పాను మనకు అనవసరమైన విషయాల్లోకి వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా అని. ఇప్పుడు చూడు,
వాడిప్పుడే కాన్షియస్లోకి వచ్చాడు. నువ్వు కొంచెం ఆగు.
వినయ్, వాడికి ఏమైంది? మా మీరంతా కొంచెం బయట ఉంటారా? వీళ్ళతో కొంచెం మాట్లాడాలి.
చూసారా మనకేం జరగలేదని తెలియగానే ఎలా మాట్లాడుతున్నాడో.
ఆఫీస్ విషయం అమ్మా, కొంచెం మాట్లాడాలి.
నువ్వింకా ఏదైనా మాట్లాడితే వాడు టెన్షన్ పడతాడు. నువ్వురా, మీరు మాట్లాడి త్వరగా వచ్చేయండి బాబు. రా, పదండి.
వాడి గురించి ఏమైనా తెలిసిందా? పోలీసులు పట్టుకున్నారా?
ఇప్పుడు దాకైతే ఇన్ఫర్మేషన్ లేదు శివ, నాకు తెలిసి వాడు చచ్చుంటాడు.
లేదు, వాడు చనిపోయి ఉండడు. వాడు చావకూడదనే రిస్క్ లేని ప్లేస్లో షూట్ చేశాను. వాడిని ప్రాణాలతో పట్టుకోవాలి. పోలీసులు ఏమన్నా నా గురించి?
నువ్వు కాన్షియస్లోకి వస్తే ఎంక్వైరీ చేయడానికి రెడీగా ఉన్నారా. సిబిఐ వాళ్ళకి పోలీస్ వాళ్ళకి నీ మీద పీకలు దాకుందిరా. మన ఐబీ చీఫ్ మాథ్యూస్ నాకే మూడు వందల సార్లు ఫోన్ చేశాడు రా. నువ్వు డిశ్చార్జ్ అయితే నీకుందిరా.
వినయ్, నాకు హెల్ప్ చేస్తావా?
చెప్పరా.
నేను నన్ను షూట్ చేసిన బ్రిడ్జ్ కింద వాటర్ ఏ ఏరియాస్కి ఫ్లో అవుతుంది డీటెయిల్డ్ మ్యాప్ కావాలి. హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్తో కంప్యూటర్ కావాలి.
అరే నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు కళ్ళు తెరిచావురా. ఒకవేళ వాడు బతుకున్నా నీకంటే ఎక్కువ డ్యామేజ్ అయి ఉంటుంది. కొంచెం రెస్ట్ తీసుకోరా. అయినా నేను చూడడానికి ఒకరు వచ్చారు విజిటరు. వెళ్తాం పదరా, వెయిటింగ్ అక్కడ.
రే వినయ్, వినయ్,
ఏ bye bye bye.
Hi, I'm so happy. Congrats.
దెబ్బలు తగిలి పడుంటే హ్యాపీ, కంగ్రాట్స్.
నువ్వు కాన్షియస్ స్టేట్లోకి వచ్చినందుకు హ్యాపీ. బాడీలో రాడ్ గుచ్చుకున్నా ఏ ఆర్గన్ డ్యామేజ్ అవ్వలేదు, అందుకే congrats. You know I'm medical student, right?
Reports చూసావా?
రిపోర్ట్స్ ఎందుకు చూడడం? నువ్వు అన్కాన్షియస్లో ఉన్నప్పుడు నిన్ను చూసుకుంది నేనే.
నువ్వు చూసుకున్నావా?
మరీ ఓవర్ చేయకు.
నాకు హెల్ప్ చేస్తావా?
వెయిటింగ్.
హై స్పీడ్ ఇంటర్నెట్ యాక్సెస్తో కంప్యూటర్ కావాలి, వెరీ అర్జెంట్.
బాడీలో రాడ్ గుచ్చుకున్నా నువ్వు ఇంకా కంట్రోల్ అవ్వవా?
ఏ
ఏయ్
ఏం చేస్తున్నావు?
జరుగు జరుగు జరుగు. మన లవ్కి మా ఇంట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు.
లవ్వా? యాక్చువల్లీ నేను లవ్ చేసే ఐడియాలో నిన్ను మీ అమ్మ ఏమన్నారు?
ఏమంటుంది? ఇప్పుడు ఇలానే అంటావు, తర్వాత గొడవైంది, బ్రేకప్ అయింది అంటూ ఏదేదో చెప్తావని సీరియస్గా తీసుకోలేదు.
ఏంటన్నావు?
ఊరికే చెప్పా, పడుకో.
సార్, నేను ఇదంతా ఎందుకు చేస్తున్నాను ఈ పాటికి మీకు తెలిసి ఉంటుంది. నా మీద యాక్షన్ తీసుకోండి, ఏ సెంటెన్స్ వేసినా okay, but give me five days.
Five days ఎందుకు?
నేను ఆ భైరవుడిని పట్టుకోవాలి.
ఇంపాసిబుల్. నువ్వు డిశ్చార్జ్ అవ్వగానే నేను ఐబీ ఎంక్వైరీ చేయాలి.
Sir, give me two days sir. రెండు రోజుల్లో వాడిని పట్టుకుంటాను. దాని తర్వాత నా మీద ఏ యాక్షన్ అన్నా తీసుకోండి. వాడు ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. వాడు కోలుకునే లోపల వాడిని పట్టుకోవాలి. వాడు ఇంకా చాలా ప్లాన్ చేశాడు సార్.
అవన్నీ మేము చూసుకుంటాం, పోలీసులు చూసుకుంటారు. Don't waste our time. డాక్టర్తో మాట్లాడొస్తాను.
Sir, one minute sir. ఇదంతా నేను చేసింది నా స్వార్థం కోసం కాదని మీకు తెలుసు. వాడు బయట ఉన్న ఒక్కొక్క గంట ఎవరో ఒకరికి ప్రమాదం. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు నాకు టైం ఇచ్చారు. దాంట్లో రెండు రోజులు వద్దు సార్, టూ అవర్స్ ఇవ్వండి చాలు. ఇప్పుడు టైం ఎనిమిది, పదింటి లోపల వాడిని పట్టుకుంటాను.
టూ అవర్స్లో పట్టుకోగలడా?
వాడి బుర్రలో ఏదో ఐడియా ఉండే ఉంటుంది సార్, ఇచ్చి చూద్దాం.
Okay, next two hours is yours. Catch him.
Thank you sir. రే, ఆ కబోర్డ్లో డివైస్లన్నీ ప్యాక్ చేయి.
ఓకే.
ఈ హాస్పిటల్ లెవెన్త్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. మనం అక్కడికి వెళ్దాం sir.
Yeah yeah eleventh flora వచ్చేస్తున్నాం. Hello sir.
వాడు పడిపోయింది చాదర్ఘాట్ బ్రిడ్జ్, ఎక్కువ దూరం పరిగెత్తలేడు. దోబీ గల్లీ, శంకర్ నగర్ కాలనీ, నింబోలి అడ్డ, మలక్పేట్, ఈ నాలుగు ఏరియాలో ఏదో ఒక ఇంట్లోనో లేదా హాస్పిటల్లోనో వాళ్ళని బెదిరించి అక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. హాస్పిటల్ వాడికంత సేఫ్ కాదు. అది డెఫినెట్గా ఒక ఇల్లు అయి ఉండాలి.
వాడేదైనా వెహికల్ ఎక్కి అక్కడి నుంచి ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు కదా.
కరెక్ట్. బుల్లెట్ తగలకపోతే వాడు అదే చేసుండేవాడు. కానీ బుల్లెట్ వూన్స్తో స్విమ్ చేసినందుకు చాలా ఎనర్జీ డ్రైన్ అయి ఉంటుంది, బ్లడ్ లాస్ కూడా. వాడికి ఇమీడియట్గా సేఫ్ ప్లేస్ ట్రీట్మెంట్ అవసరం. వాడు ఇప్పుడు అదే చేసుంటాడు. పోలీసులను యూజ్ చేయకూడదు, వాడు గురించి వెతకటం కానీ ఎంక్వైరీ కానీ చేయకూడదు. ఇప్పుడు వాడు ఉంటున్న చోటుకి పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు లేదా స్ట్రీట్లో ఎవరన్నా మనకు హెల్ప్ చేస్తే వాడిని అక్కడే నొక్కేయచ్చు.
ఏం చేస్తున్నావురా?
People meter. ఈ నిమిషం సిటీలో ఏ టీవీ ప్రోగ్రామ్ ఎక్కువ మంది చూస్తున్నారో తెలుసుకోవచ్చు. ఎస్, ఈ టైంలో వరుదిని పరిణయం అనే సీరియల్ టెలికాస్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల మంది సిటీలోనే చూస్తున్నారు. వాడు ఏ ఇంట్లో ఉన్నా ఖచ్చితంగా టీవీ సీరియల్ చూసే ఛాన్స్ లేదు. వాడి పక్కింట్లోనో ఎదురింట్లోనో అట్లీస్ట్ ఆ స్ట్రీట్లో ఒక్కళ్ళైనా సీరియల్ చూసే ఛాన్స్ ఉంది. వాడి ఏరియాలో ఇప్పుడు సీరియల్ చూస్తున్న లేడీస్తోనే వాడున్న చోటుని కనిపెట్టబోతున్నాం. మధు, నువ్వు ఇలా స్క్రీన్ ముందు ఉంచు.
ఈ దిక్కుమాలిన దరిద్రపు సంబంధాన్ని ఒప్పుకుని, ఈ అనాచారాన్ని ఒప్పుకుని, నా మనవల్ని చూస్తూ చూస్తూ చంపుకోలేదు. పదహారు రోజుల పండగ లేదు, నల్లపూసలు కట్టేది లేదు. ఇంకా చూస్తారేంట్రా?
ఎస్,
పదండి.
సూపర్
రే నీ షర్ట్ ఇవ్వు.
ఏముందనయ్యా నీకింత పొగరు? ఓ చీర తెచ్చిందా సాకట్లేదా? నీకు నా కూతురు కట్టకట్టారు. ఈ నీకు హక్కు పట్టు
హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మీరు వరుదిని పరిణయం సీరియల్ చూస్తున్నారు. ఈ సీరియల్ నుంచి కొన్ని ప్రశ్నలు అడగబోతున్నాం. కరెక్ట్గా ఆన్సర్ చేసిన నలభై మంది మహిళలకు ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే పోతి సాముద్రిక పట్టుచీర బహుమతిగా ఇవ్వబడుతుంది. మరో ఇరవై మంది మహిళలకు Samsung nineteen inch flat T V బహుమతిగా ఇవ్వబడుతుంది. Now for the lucky lady, the first prize Maruti Swift car బహుమతిగా ఇవ్వబడుతుంది. వావ్! ఇంట్రెస్టెడ్ వ్యూవర్స్ ఈ కింద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. రెడీగా ఉండండి, ఈ పోటీ మహిళలకు మాత్రమే. సో లేడీస్, ఒక షార్ట్ బ్రేక్ తర్వాత మళ్ళీ కలుద్దాం. Stay tuned.
జరిగిందేదో జరిగిపోయింది. పదహారు రోజుల పండగ రోజు
మధు, ఛానల్ వాళ్ళు మనం వేసిన స్క్రోలింగ్ కట్ చేసి ఇలాంటి కాంపిటీషనే జరగట్లేదని చెప్పి కన్ఫ్యూజ్ చేయకూడదు. నువ్వు డైరెక్ట్గా ఛానల్కి వెళ్ళు, వాళ్ళకి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయి. Go.
Okay.
Shiva, it's unbelievable. ఒక్కో స్ట్రీట్ నుంచి ఫైవ్ సిక్స్ కాలర్స్ ఉన్నారు.
Hello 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 Sir,
Hello Zee T V. Zee T V. Zee T V.
Wait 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 అందరూ కొంచెం సైలెంట్గా ఉండండి.
సార్, ఏవో ప్రశ్నలు అని చెప్పి రెండు నిమిషాలు సీరియల్ కట్ చేశారు. పార్థు వరూధినితో గొడవపడి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో ఏంటో.
కరెక్ట్, ఇదే మీ పోటీ. ఇప్పుడు పార్థు మీ ఏరియాలో, అంతెందుకు మీ స్ట్రీట్లోనే ఏదో ఒక ఇంట్లో ఉండొచ్చు. అతను ఎక్కడున్నాడో కనిపెట్టమే ఈ పోటీ.
ఫస్ట్ ప్రశ్నలే అన్నారు, ఇప్పుడు పోటీ అంటున్నారు. ప్రశ్నలా పోటీయా? సరిగ్గా చెప్పవయ్యా.
రే, ఈవిడ ఎక్కువ మాట్లాడుతుంది, కాల్ కట్ చేయి.
ఓకే.
అందరూ జాగ్రత్తగా వినండి. మీ కాల్ మధ్యలో కట్ అయిందంటే అది మేమే కట్ చేసామని అర్థం. మళ్ళీ మేమే కాల్ చేస్తాం, రెడీగా ఉండండి. ఇప్పుడు పోటీ మొదలవబోతుంది. మరో ఇరవై నిమిషాల్లో పోటీ పూర్తవుతుంది. మీరు చేయాల్సింది చాలా సింపుల్. వింటున్నారా?
వింటున్నా వింటున్నాను
వింటున్నా
వింటున్నాం.
మీ స్ట్రీట్లో ఉన్న ఒక్కొక్క ఇంటికి వెళ్ళి బెల్లు కొట్టి రెండే క్వశ్చన్స్ అడగాలి. ఫస్ట్ క్వశ్చన్, పార్థు గొడవపడి ఇంట్లో నుంచి వచ్చేసాడు, మీ ఇంటికి ఏమైనా వచ్చాడా? సెకండ్ క్వశ్చన్, వాళ్ళకి మాత్రం వినపడేలా మెల్లిగా రెండు బుల్లెట్లు తీసారా, ప్రాణానికి ఏం ప్రమాదం లేదుగా? అంతే. ఫస్ట్ క్వశ్చన్, పార్థు గొడవపడి ఇంట్లో నుంచి వచ్చేసాడు, మీ ఇంటికి ఏమైనా వచ్చాడా? సెకండ్ క్వశ్చన్, మెల్లగా రెండు బుల్లెట్లు తీసేశారా, ప్రాణానికి ఏం ప్రమాదం లేదుగా? వాళ్ళు ఏం చెప్పినా మాట్లాడకుండా వచ్చేయండి. ఇది ఫస్ట్ రౌండ్, చాలా సింపుల్ రౌండ్. పాల్గొన్న వాళ్ళందరికీ సర్వ లక్షణాలతో కూడిన పట్టు, సాముద్రిక పట్టు. మీ స్ట్రీట్లో అడగటం పూర్తవగానే ఇదే నంబర్కి రీడైల్ చేయండి. ఇప్పుడు కట్ చేస్తున్నాం.
శివ, ఏం చేస్తున్నావు? Ladies, just ladies, innocent women. ఆడవాళ్ళతో ఎవరన్నా స్పై చేయిస్తారా?
సార్, మన ఆడాల గురించి మీకు తెలీదు. మీరు ట్రైనింగ్ తీసుకుంటేనే స్పై, వాళ్ళంతా పుట్టుకతోనే స్పై. ఇక్కడ మాట్లాడుతూనే వెనకున్నోడు వీపు చూస్తున్నాడా నడుము చూస్తున్నాడా అని తిరగకుండానే కనిపెట్టగలరు. మొగుడు ఎవరికన్నా వాట్సాప్ చేస్తే ఫోన్ చూడకుండానే వాడు మొహం చూసి అది ఒఫీషియల్ అన్అఫీషియల్ అని చెప్పేస్తారు. యాంటెనా, రేడార్, సెన్సార్ అన్నీ వాళ్ళ కళ్ళలోనే ఉంటాయి. వాళ్ళ గ్రౌండ్లో వాళ్ళకి ఏం ప్రమాదం రాదు, భయపడకండి.